అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, నాకైతే ఒక Subscriber, నేను మా పాప వీడియోస్ పెట్టాను కదా, డ్రెస్సెస్ స్టిచ్ చేస్తాను మా పాప కోసమని. అందులో ఒక lehanga కోసము ఆమె ఒక డౌట్ అడిగిందండి Subscriber. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. అంటే ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. కానీ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం తప్పకుండా అర్థమవుతుంది. ఒకే శారీలో lehanga, blouse and chunni ఎలా రెడీ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. చూడండి, నేను ఇది ఒక శారీ తీసుకున్నాను, ఇది చూపించానండి వీడియోలో. ఆమె అది చూసి అది ఎలా చేసుకోవాలో ఒకసారి చెప్పండి అక్క క్లారిటీగా అని అడిగారండి Subscriber. వాళ్ళ కోసం అయితే అడుగుతున్నాను. కొంచెం లేట్ అయిందండి, ఏమనుకోకండి, ఎందుకంటే కొంచెం అర్జెంట్ బ్లౌజెస్ ఉండేసరికి వీడియో తీయలేకపోయాను. ఇప్పుడైతే మీకోసం అయితే చేస్తున్నానండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది క్లారిటీగా. చూడండి, శారీలోనే నేను శారీ క్లాత్ ఏదైతే ఉందో అదే క్లాత్ని ఇలా బ్లౌజ్ అయితే డిజైన్ చేశాను. దీనికి లెహంగాని ఇలా డిజైన్ చేసేసి కిందకైతే లేస్ ఇచ్చాను. ఓకేనా? ఇప్పుడు ఇది ఎలా తీసుకోవాలో మనకు అర్థమవుతుంది కదా. లెహంగాకి 3 మీటర్స్ తీసుకున్నానండి, బ్లౌజ్కి 1 మీటర్ తీసేసుకున్నాను. 4 మీటర్స్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది కదా మనకి. ఇప్పుడు శారీలో బ్లౌజ్ పీస్ పళ్ళు పాటు సేమ్ కలర్ కానీ డిజైన్ కానీ సేమ్ ఉంటేనే మనకి చున్నీ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుందండి. ఆ పళ్ళు పాటు ఒక రకంగా వచ్చి బ్లౌజ్ పీస్ ఒక రకంగా వస్తే అది మనకి ఈ చున్నీ చేయడానికి వీలు కాదు. నాకు బ్లౌజ్ పీస్ ప్లస్ పళ్ళు పాటు సేమ్ వచ్చింది కాబట్టి నేనైతే దీన్ని ఇలా డిజైన్ చేశాను. చూడండి, నాకు పళ్ళు పాటు బ్లౌజ్ పీస్ సేమ్ ఇదే డిజైన్ వచ్చిందండి. జస్ట్ చివరికి మాత్రమే ఇలా వచ్చింది. నేను దీన్ని ఇలానే డిజైన్గా ఉంటుందని ఇలా డిఫరెంట్ డిజైన్ అయితే చేశాను. ఈ బ్లౌజ్, ఈ చున్నీని మనం ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా జాయింట్ చేసుకోవాలో నేను ఇప్పుడు వేరే శారీతో ఎగ్జాంపుల్గా చూపిస్తానండి. చూడండి, చిన్నపిల్లలకే కదండి, ఇక్కడ మనకి లెంత్ తక్కువ వస్తుంది కానీ హైట్ అయితే ఈక్వల్గా దానిలాగానే వస్తుందండి. 2.5 మీటర్స్ వస్తుంది మనకు. చూడండి, దీనికి నేను ఇలా మొత్తం డిజైన్గా లేస్ అయితే ఇచ్చాను, బాగుంటుంది అనేసి. చిన్నపిల్లలకి కదా, లెంత్ తగ్గిపోయినా మనకి వేస్తే లుక్ బాగుంటుంది. మధ్యలో ఇది మొత్తం డిజైన్ ఉంది కదండి, చున్నీ కొంచెం డార్క్ కలర్ వచ్చింది కదా, అంటే మనకు పళ్ళు పాటు ప్లస్ బ్లౌజ్ పీస్ ఇలా వచ్చిందని ఇలా చేశాను. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు అయితే చూపిస్తాను. చూడండి, మీకు ఎగ్జాంపుల్గా ఒక శారీని అయితే చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు ఒక శారీ అండి. ఈ శారీ డిజైన్ అంతా ఇలా ఉంది కదా, ఇప్పుడు బ్లౌజ్ పీస్ ఇలా వచ్చిందండి దీనికి ప్లెయిన్గా. ఇప్పుడు ఇదే ప్లెయిన్గా మనకు పళ్ళు పాటు కూడా కొంగుకి కూడా ఇదే డిజైన్ వస్తే మనకు చున్నీ వేసుకోవడానికి యూజ్ అవుతుంది. కానీ ఇది బ్లౌజ్ ఒక రకంగా వచ్చింది, ఇక కొంగు పాటు ఇలా డిజైన్ వచ్చింది చూసారా. ఇప్పుడు ఇలా ఉంటే మనకు చున్నీ చేసుకోవడానికి అసలు వీలు కాదనమాట. ఇది ఒక డిజైన్ అయిపోతుంది, ఇది ఒక డిజైన్ అయిపోతుంది కదండి. జాయింట్స్ చేసింది మనకు ఈక్వల్గా తెలిసిపోతుంది. అందుకే మనం ఇది ఈ డిజైన్ చేసుకోవాలి అని అంటే కొంగుపాటు బ్లౌజ్ పీస్ సేమ్ డిజైన్ ఉన్నది మాత్రమే ఈ చున్నీ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ శారీలో బ్లౌజ్ పీసు కొంగుపాటు ఈక్వల్గా ఉంది, సేమ్ ఉంది, డిజైన్ ఏం చేంజ్ లేదు అన్నప్పుడు మాత్రము అది ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది బ్లౌజ్ పీస్ కదా, దీన్ని ఇలా డబల్కి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఇలా మనము ఇట్లా బార్డర్స్ బ్లౌజ్ పీస్ ఇది ఉండి బార్డర్ వేరే ఉంటే కూడా మనకి చున్నీ చేసుకోవడానికి వీలు కాదు. ఒకే కలర్ ఉండి ఒకే డిజైన్ ఉంటే మాత్రమే అది మనకి వీలవుతుందండి. ఇప్పుడు దీన్ని ఇలా చేసుకున్నాం కదా, ఇక్కడ కట్ చేయాలి మిడిల్లోకి, అర్థమవుతుంది కదా. చూడండి ఇప్పుడు ఇది ఇలా ఉంటుంది కదండి, దీన్ని ఇలా వేసేసుకొని ఇక్కడ మధ్యలోకి కటింగ్ చేసేయాలి. మనకు బ్లౌజ్ పీస్ అయితే ఎంత ఉందో దాన్ని ఇక్కడ కట్ చేస్తే 2 పార్ట్స్ అవుతుంది కదా. ఈ పైన పార్ట్ను దీనికి సైడ్కి జాయింటింగ్ చేయాలి. ఇలా మన ఇంత హైట్ అయితే రాదండి, ఇలా దీన్ని పొడవు ఇలా రాదు, ఇలా అడ్డంలో మాత్రమే ఎక్కువ వస్తుంది అనమాట. అర్థమైంది కదా. ఇక్కడ మధ్యలోకి కట్ చేసి ఒక పార్ట్ను దీనికి సైడ్కి జాయింటింగ్ చేయాలి. అలానే ఇప్పుడు కొంగు పార్ట్ ఉంది కదా, ఈ కొంగు పార్ట్ను కూడా మిడిల్లోకి మనం ఫోల్డింగ్ చేసేసుకొని మిడిల్లో ఈక్వల్గా చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి నేను మళ్ళీ చూపిస్తున్నాను, కన్ఫ్యూజ్ కాకండి, కానీ బాగుంటుందండి. అట్లా సేమ్ డిజైన్ ఉన్నది సేమ్ కలర్ వచ్చింది మాత్రమే మీరు యూజ్ చేసుకోండి. చూడండి ఇప్పుడు ఇంత లెంత్ వస్తుంది, సరిపోదా అండి? పిల్లలకి చిన్న చిన్న ప్రిల్స్ పెడితే బాగుంటుంది, డిజైన్గా ఉంటుందని చేశాను. మధ్యలోకి ఇలా కట్ చేయాలి. కట్ చేసి దీన్ని కూడా ఇటు సైడ్కి జాయింటింగ్ చేసి ఈ జాయింటింగ్స్ని మనము జాయింటింగ్ చేసేస్తే మనకి 2.5 మీటర్స్ చున్నీ అయితే రెడీ అయిపోతుందండి. అలా అయితే చూసుకోండి, నాకైతే అలా అనిపించింది, బాగానే చేసాము. కానీ ఇలా పళ్ళు పాటు బ్లౌజ్ పీసు వేరే వేరే ఉన్నది మాత్రం తీసుకోకండి, మర్చిపోకండి. ఇలా ఆపోజిట్ బార్డర్స్ వస్తే కూడా సెట్ కాదండి. ఈక్వల్గా ఒకే డిజైన్ ఉండి ఒకే కలర్ వచ్చింది మాత్రమే సెట్ అవుతుంది. చూడండి ఇప్పుడు నేను స్టిచ్ చేసిన చున్నీ ఇలా ఉంది కదా, దీని లెంత్ ఇంత వచ్చింది. ఇక్కడ ఒక జాయింటింగ్ వచ్చింది చూసారా, ఇలా ఈ జాయింటింగ్ దీంట్లోనే కలిసిపోయింది చూడండి. ఇది ఒక జాయింటింగ్, మళ్ళీ మిడిల్లో కూడా ఒక జాయింటింగ్ వస్తుంది చూసారా, ఇలా ఇక్కడ ఒక జాయింటింగ్. 1 2 3 4, 4 పార్ట్స్ అయినాయి కదా. 4 పార్ట్స్ని జాయింటింగ్ చేస్తే మనకు ఈ చున్నీ రెడీ అయిందండి. ఇలా చూసారు కదా, ఇలా వస్తుంది. ఈ 4 పార్ట్స్ని నేను జాయింటింగ్ అయితే చేశాను. అది స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో కటింగ్ ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు ఇంత లెంత్ ఉంటుందండి మన చున్నీ. ఈ లెంత్ని మనం ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు చున్నీలాగా. చూడండి ఇలాగ అనిపిస్తుంది మనకు, సరిపోతుందండి, పిల్లలకి బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Subscriber అడిగారండి, కొంచెం లేట్ అయింది ఏమనుకోకండి, నాకు టైం కుదరలేదు, బ్లౌజెస్ స్టిచ్ చేయడం ఉన్నాయి కదా అర్జెంటుగా, అందుకనే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి, Subscriber ఒక్కడే అడిగారని కాదు. ఓకేనా? Thank you for watching.